ఆహా, అగో చెయ్యి తిప్పుతూనే ఉన్నాడు, రయ్య రయ్య దోశలేసుకుంటా పోతూనే ఉన్నాడు కదా పెద్ద మనిషి. ఇగో ఈయన గురించే చెప్పేది. దోశలేసుడు కూడా సుతారమే అనుకునేరు, ఈయన చేసినట్టు చేస్తే సుతారమే మరి. ఎందుకంటారా, ఇది రికార్డుల బదలు కొట్టే దోశలేసిండు. అది కూడా ఎట్లా అనుకుంటురు, ఒకటి కాదు రెండు కాదు, 25 గంటలు రికావు లేకుండా మొస తీసుకోకుండా పని ఆపకుండా దోశలు వేసుకుంటేనే వేయిండోల్లా. 25 గంటలంటే ఒక రోజు మీద ఇంకో గంట ఎగస్ట్రా అన్నట్టు. మరి ఎందుకు గీ పని పెట్టుకున్నాడు? కంసే కం తినే అంత టైం లేకుండా కూడా గంతగనం రికార్డు ఉన్నదా ఏంది అనిపిస్తున్నదా? చెప్తా నేను. ఈయన పేరు విష్ణు మనోహర్, నాగపూర్ అయినా దోశల మాస్టర్ అన్నట్టు. ఈయన ఉండే కాడు ఉండడట. ఈయనకు తెలిసిన కలల్నే రికార్డులు కొట్టే పని పెట్టుకున్నాడు. ఇప్పటికే తీరొక్క దోశలేసి బొచ్చెడు రికార్డులు కొట్టిండట. ఇది వరకు 24 గంటలు రికార్డు లేకుండా దోశలేసి ప్రపంచ రికార్డు కొట్టిండు. మళ్ళా ఈయన రికార్డును ఈయననే బద్దలు కొట్టాలనిపించుకున్నాడట. అందుకే ఈసారి ఇంకో గంట పెంచిండు. మొత్తం 25 గంటలు దోశలేసి దోశలేసుట్ల నేనే తోపును, నేనే తురుమును, నేనే మునగాన్ని అని సంబరపడ్డాడు.
1. अतिशय उत्कृष्ट हा विश्वविक्रम अमरावतीकरांच्या सानिध्यात संपन्न होतो आहे. आंतरराष्ट्रीय ख्यातीप्राप्त చెఫ్ విష్ణు మనోహर 25 तासातील डोसा आणि जो आकडा बाहेर आलेला आहे तो 15,773 लोकांना त्यांनी आपल्या हाताने डोसे.
ఈయనే 25 గంటల దగ్గర దగ్గర 16,000 దోశలేసిండటనోళ్ళ. మరి వాటిని ఏం చేసిండంటే అవో కనబడ్డోళ్లకు కనబడ్డట్టు ప్లేట్లేసి తినమని పెట్టిండు. నిజంగా ఈయన ఓపికకు, ఈయన పట్టుదలకు మెచ్చుకోవాల్సిందే. 25 గంటలు ఇట్లా దోశలేసుకుంటేనే పోయిండంటే చిన్న ముచ్చట్న ఒక 10 దోశలు నిలబడేస్తేనే కాలు రెక్కలు గుంజుతాయి, పని చాలా చేసినట్టు అనిపిస్తుంది మనకి. కానీ ఈయన చూడు రికార్డు కోసం ఎంత పెద్ద సాహసం చేసిండో. అందుకే అంటారు కాదు, పట్టుదల ఉండాలే గాని మనం అనుకున్నది ఏదైనా చేస్తామని.